హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel smiley Nandini. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో అయితే సంవత్సరం పాటు నిలువ ఉండే మామిడికాయ పచ్చడి పెడుతున్నామండి. ఈ కాయలు వచ్చేసి మా ఇంట్లో ఉన్న చెట్టు కాయలు అండి, బాగా పెద్ద సైజులో ఉంటాయి. ముప్పై కాయలు పెడుతున్నాము. కాయల్ని ఫస్ట్ వాటర్లో కొద్దిసేపు నానబెట్టామండి. వాటర్ వేసి కొద్దిసేపు అలాగే వాటర్లో ఉంచేసి తర్వాత శుభ్రంగా రుద్ది కడిగి పొడి క్లాత్తో మొత్తం పొడిగా తుడిచేసి కొద్దిసేపు ఫ్యాన్ గలక అలా కాయలు మొత్తం ఆరనిచ్చామండి. ఆరనిచ్చిన తర్వాత ముక్కలను అయితే కట్ చేస్తున్నాము. ఒక్క కాయకు వచ్చేసి పదహారు ముక్కలు అయ్యాయి, పెద్ద కాయలు కదా. మనం సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. తడి అనేది అసలు ఎక్కడ కూడా తగలకూడదు. ముక్కలకు కానీ, కాయ మనం కడిగి తుడిచేటప్పుడు కానీ తడి చేత్తో కానీ అస్సలు పెట్టకూడదు. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి మనం. ఈ ఉప్పు, కారం, ఆవు పిండి, మెంతు పిండి ఇవన్నీ కూడా కరెక్ట్ కొలతలతో వేసుకోవాలి. కరెక్ట్ కొలతలతో వేసుకుంటే సంవత్సరం పాటు ముక్క గట్టిగా అలాగే ఉంటుంది, పచ్చడి ఏమాత్రం పాడవకుండా ఉంటుంది. ముక్కలన్నీ కూడా కట్ చేయడం అయిపోయింది. ముక్కలు కట్ చేయడం అయిపోయిన తర్వాత ఈ ముక్కల పైన ఉన్న జీడి, జీడి తర్వాత ఒక తెల్లటి పొర ఉంటుందండి. ఆ పొర కంపల్సరిగా తీసేసుకోవాలి. ఆ తెల్లటి పొర ఉంటే ముక్కలు అలాగే మనం పచ్చడి పెట్టేసామంటే పచ్చడి మొత్తం పాడైపోతుంది. అందుకే జీడి, జీడి లోపల ఉండే తెల్లటి పొర అదంతా కూడా తీసేసుకున్న తర్వాత ఒక గంట పాటు ఎండలో ఆరబెడుతున్నానండి. ఆవాలు, మెంతులు, కల్లుప్పు ఇవన్నీ కూడా ఎండలో గంట పాటు పెట్టుకోవాలండి. ఈ ముక్కలు ఆరేలోపు ఇవైతే ఆరిపోయాయి. బాగా ఎండలో పెట్టాం కదా ఒక గంట సేపు. ఇవన్నీ తీసేసి మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ముందుగా జాడీని అయితే శుభ్రం ఒక ఒక రోజు ముందే శుభ్రం చేసి ఆరబెట్టి చక్కగా పొడి క్లాత్తో తుడిచి ఎండలో ఆరబెట్టేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు వచ్చేసి జాడీకి పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాము. ప్లాస్టిక్ డబ్బాలో కంటే జాడీలో గాజు సీసాలోనే పచ్చడి బాగుంటుంది. ఈ ప్లాస్టిక్ డబ్బాలో ఏంటంటే ప్లాస్టిక్ వాసన వస్తుంది, ముక్క కూడా బాగా తొందరగా మెత్తబడిపోయి పచ్చడి అయితే పాడైపోతుంది. అందుకనే ఈ జాడీలు గాజు సీసాలే బెస్ట్ అండి. ఇక్కడ వచ్చేసి కల్లుప్పు కదా, అలాగే వేస్తే బాగా ఉప్పు ఉప్పుగా ఉంటుంది కదా, కరగదు కాబట్టి కల్లుప్పు ఎప్పుడైనా మనం మిక్సీ చేసి పౌడర్ లాగా చేసి వేసుకోవాలి. ఈ పచ్చళ్ళలో కల్లుప్పు వేయాలనే రూల్ ఏం లేదండి, మెత్తటి సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఏది అందుబాటులో ఉంటే అది వేసుకుంటే సరిపోతుంది. ఈ కల్లుప్పు అయితే మిక్సీ పట్టి కొంచెం పౌడర్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆవాలు కూడా పౌడర్ చేసుకుంటున్నాను. ఉప్పు చేసిన తర్వాత ఆవాలు కూడా చక్కగా ఆవపిండి మొత్తం కూడా మెత్తగా మిక్సీ పట్టి ఒక బేషన్లో పోస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మెంతులు, మెంతులు కూడా కొలతలు చెప్తానండి. ఇక్కడ వచ్చేసి ముప్పై కాయలకి కేజీ కారం, ముప్పావు కేజీ ఉప్పు, అర కేజీ ఆవుపిండి, పావు కేజీ మెంతుపిండి వేసాను. ఇక్కడ ముక్కలు కూడా కేజీ డబ్బా ఉంటుంది కదా, డబ్బాతో కొలిచాను. వెల్లిపాయలు పావు కిలో, పొట్టు తీసిన వెల్లిపాయలు పావు కిలో తీసుకున్నానండి. ఇక్కడ కొంతమంది ఏం చేస్తారంటే పావు కిలో వెల్లిపాయలు పొట్టు తీసేస్తారు, కొంతమంది ఏమో కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి వేస్తారు. ఇక్కడ మనకి ఎండలో గంట పాటు పెట్టినాం కదా ముక్కలు, అవన్నీ తీసుకొచ్చేసి ఒక డబరా గిన్నెలో వేసేసి ముక్కలన్నీ ఫస్ట్ ఆయిల్ వేసి ముక్కలు ముక్కలన్నిటికి కూడా ఆయిల్ పట్టేలాగా బాగా కలపాలి. ఇలా ఫస్ట్ ఆయిల్ వేసి కలపడం వల్ల ముక్క గట్టిగా ఉంటుంది, పాడవకుండా ఉంటుంది, బాగుంటుంది. అందుకని ముందు ఆయిల్ వేసేసి ముక్కలకు అన్ని ముక్కలకు ఆయిల్ పట్టేలాగా బాగా కలపాలి. ఆ తర్వాత ఆవుపిండి మెంతిపిండి వేసేసి ముక్కలకు అన్నిటికి కూడా ఆవుపిండి మెంతిపిండి ఆయిల్ ఇవి మూడు బాగా పట్టేలాగా మరొకసారి కలుపుకోవాలి. ఈ మామిడికాయ పచ్చట్లు ఏంటంటే మనం వేసే ఆవుపిండి మెంతిపిండి కారం సాల్ట్ ఆయిల్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే సంవత్సరం పాటు ముక్క చెక్కు చెదరకుండా అలాగే ఉంటుందండి. కొంచెం ఉప్పు తక్కువైనా ఏదైనా తక్కువైనా కానీ పచ్చడి బూజు పట్టడం, ముక్క మెత్తబడిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అన్నీ మంచి పర్ఫెక్ట్ కొలతలతో వేసుకుంటే పచ్చడి అనేది అస్సలు పాడవదండి. మామిడికాయ ముక్కలకు అన్నిటికీ కూడా ఆవుపిండి మెంతిపిండి ఆయిల్ కూడా అంతా పర్ఫెక్ట్గా చక్కగా కలిసిపోయాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎల్లిపాయలు. ఎల్లిపాయలు పావు కిలో ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. కావాలంటే కొంచెం కచ్చా పచ్చాగా కూడా ఎల్లిపాయలని దంచి కూడా వేసుకోవచ్చు. ఈ ఎల్లిపాయలు మొత్తం వేసుకున్న తర్వాత కారం తీసుకోవాలి. ఇక్కడ ముప్పై కాయలకు వచ్చేసి కేజీ కారం వేస్తున్నాను. ఇక్కడ కేజీ కారం డబ్బా అండి ఇది. ఈ కేజీ కారం డబ్బా తీసుకొని పర్ఫెక్ట్ కొలత అంటే కరెక్ట్గా కేజీ కారం ఇది. ఒకవేళ ఇలాంటి డబ్బాలు ఏమీ లేకపోతే వెయిట్ మిషన్లో కవర్లో కానీ దేంట్లోనైనా కారం పోసి వెయిట్ మిషన్లోనైనా మనం కాటా వేసుకోవచ్చు. కేజీ కారం, ముప్పావు కేజీ ఉప్పు. కల్లుప్పు తీసుకున్నాం కదా, కల్లుప్పు కొద్దిసేపు ఎండలో పెట్టేసి మిక్సీ పట్టాము. మిక్సీ పట్టిన తర్వాత ముప్పావు కేజీ కారం అయితే డబ్బాలోనే కొలతతో తీసుకొని ఉప్పు, కారం, ఆవుపిండి, మెంతిపిండి ఇవన్నీ కూడా బాగా మళ్ళీ పట్టేలాగా మళ్ళీ కలుపుకోవాలి. ఎల్లిపాయలు, కారం, సాల్ట్ ఇవన్నీ వేసిన తర్వాత కలపనవసరం లేదండి. ఆయిల్ వేసుకున్న తర్వాతనైనా మొత్తం ముక్కకు పట్టేలాగా కలుపుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను కేజీ పల్లి ప్యాకెట్ తీసుకున్నాను. పల్లి నూనె ప్యాకెట్ పల్లి నూనె ప్యాకెట్ పోస్తున్నాను. ఏం వేడి చేయలేదు, పచ్చి నూనె పోసాను. ఇప్పుడు మొత్తం లీటర్ నూనె కూడా మొత్తం పోసేసిన తర్వాత ముక్కకి మొత్తం ఉప్పు, సాల్ట్, ఎల్లిపాయలు, ఆవు పిండి, మెంతిపిండి ఇవన్నీ కూడా బాగా అన్నీ చక్కగా కలిసేలాగా మరొకసారి కలపాలి. చేత్తో కలిపితే కారం కదా మంట పెడుతుంది అనుకునే వాళ్ళు గరిటెతోటైనా తిప్పొచ్చండి. కానీ గరిటెతో కంటే చేత్తో కలిపితేనే బాగా కలుస్తుంది. ప్రతి ఒక్క ముక్కకి మనం వేసిన అన్నీ కూడా చక్కగా ఉప్పు, కారం ఇవన్నీ చక్కగా ఆవుపిండి, మెంతిపిండి ఇవన్నీ కూడా చేత్తో కలిపితేనే బాగా ముక్కకు పడుతుంది. ఇప్పుడు ఫస్ట్ కేజీ ప్యాకెట్ ఆయిల్ పోసి కలిపాం కదా, నెక్స్ట్ కూడా ఒక అర కేజీ ఆయిల్ పోసి మళ్ళీ ఒకసారి మొత్తం కూడా అంతా చక్కగా కలుపుతున్నాను. మనం వేసిన ఆయిల్ పల్లి ఆయిల్ కదండి. పల్లి ఆయిల్కి మెంతిపిండి, ఆవు పిండి ఇదంతా కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. కలుపుతూ ఉంటే ఎంత టేస్టీగా ఉంటుందో ఆవకాయ పచ్చడి అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. కేజీన్నర ఆయిల్ వేసి పచ్చడి అంతా కూడా చక్కగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం పచ్చడి మొత్తం జాడీలో పెట్టుకోవాలి. జాడీలో పెట్టుకునే ముందు మనం జాడీలో కొంచెం ఆయిల్ వేసేసి జాడీకి మొత్తం ఆయిల్ స్ప్రెడ్ అయ్యేలాగా అంతా ఒకసారి మొత్తం ఆయిల్ అంతా జాడీ లోపల రాయాలి. రాసిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మామిడికాయ పచ్చడి అంతా కూడా జాడీలో వేసుకోవాలి. ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పచ్చడి మొత్తం జాడీలో వేసేసుకొని గాలి ఆడకుండా ఒక క్లాత్ వేసుకొని క్లాత్కి ఒక మంచి దారం ఏదన్నా కట్టి దానిపైన మూత పెట్టి మూడు రోజుల వరకు పక్కన పెట్టేసుకోవాలి ఈ పచ్చడి జాడీని. ఈ పచ్చడి జాడీలు అనేవి మనం దేవుడి రూమ్లో పెట్టుకుంటే చాలా మంచిదండి, పచ్చడి పాడవకుండా ఉంటుంది. మనం మంచిగా శుభ్రంగా ఉన్నప్పుడు ఒక వేరే డబ్బాలో కానీ చిన్న జాడీలో కానీ తీసుకొని మనం డైనింగ్ టేబుల్ పైన అలా పెట్టుకోవచ్చు. జాడీ మొత్తం ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. దేవుడి రూమ్లోనైతే మంచిగా పాడవకుండా చక్కగా ఉంటుంది, నిల్వ ఉంటుంది సంవత్సరం పాటు పచ్చడి పాడవకుండా. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చిన్న కర్చీఫ్ కానీ కాటన్ క్లాత్ కానీ ఏదన్నా వేసి ఒక దారం కట్టేసి దానిపైన మూత పెట్టేసి మూడు రోజుల వరకు ఈ జాడీని పక్కన పెట్టేసేయాలి. మనకి ఇంట్లో నిల్వ పచ్చడి ఏదో ఒకటైనా ఉండాలి అనేసి అంటారండి పెద్దలు. పచ్చడి ఉంటే లక్ష్మీదేవి కొలువై ఉన్నట్టే అని అంటూ ఉంటారు కదా, అలా అందుకోసమని మనం ఇది పవిత్రంగా చూసుకోవాలి, గాలి తగలకుండా కూడా. ఇక్కడ వచ్చేసి వీడియోలో చూపిస్తుంది నేను మూడో రోజు పచ్చడి ఏ విధంగా ఉన్నదన్నది చూపిస్తున్నానండి. ఇక్కడ పచ్చడి అనేది చూసారు కదా, జాడి నిండుగా ఉండేటప్పుడు కొంచెం తగ్గింది. ఇది వచ్చేసి మొత్తం డబరా గిన్నెలో వేసేసి సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా తగ్గితే మళ్ళీ కలుపుకొని మనం మళ్ళీ జాడీలో సాల్ట్ కానీ కారం కానీ ఏది కూడా తక్కువ అవ్వలేదండి, అన్నీ కరెక్ట్గా చక్కగా సరిపోయినాయి. సాల్ట్ కారం అన్నీ కూడా మంచిగా పర్ఫెక్ట్గా ఉందండి, ఏం లేదు. మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని జాడీలో పెట్టేసుకొని మళ్ళీ ఒక అర లీటర్ ఆయిల్ అయితే వేసాను. మొత్తం రెండు లీటర్ల ఆయిల్ పట్టిందండి. చూసారు కదా ఎంత చక్కగా రెడ్గా ఉందో పచ్చడి అయితే. ఇది సంవత్సరం పాటు అస్సలు పాడవకుండా నిల్వ ఉంటుందండి, మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే మనం పచ్చడి వేరే డబ్బాలో తీసుకునేటప్పుడు తడి స్పూన్స్ కానీ తడి చేతులు కానీ ఇలాంటివి ఏమైనా పెడితే పచ్చడి పాడైపోతుందండి. మనం అన్ని పొడిగా ఉన్నాయి తీసి యూజ్ చేస్తే పచ్చడి పాడవకుండా అలాగే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.